Hello friends, welcome to my channel. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన వంద రోగాలకు రామబాణం లాంటి ఆమ్ల మురబ్బాని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ amla murabba ప్రతిరోజు కూడా ఒక చిన్న పీస్ తినడం వల్ల బీపీ, షుగరు, కంటి సంబంధిత సమస్యలు, జుట్టు రాలిపోవడం, వైట్ జుట్టు రావడం, ఇలా చాలా రకాలైన వ్యాధులను మనం నివారించవచ్చు. అలాగే ఇమ్యూనిటీ అనేది కూడా పెరుగుతుందండి.
దీని
తయారు చేయడం కూడా చాలా చాలా సింపుల్. అలాగే తయారు చేసిన దాన్ని మనం వన్ ఇయర్ పాటు కూడా నిల్వ చేసుకొని ప్రతిరోజు కూడా కొంచెం తినడం వలన మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే కలుగుతాయి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఆమ్ల మురబ్బాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. సో దీనికోసం ఒక అర కేజీ వరకు కూడా నేనైతే ఉసిరికాయలను తీసేసుకొని ముందైతే ఈ విధంగా మనకు డస్ట్ పార్టికల్స్ అనేవి ఉంటూ ఉంటాయి కదండి బయట కొనేటప్పుడు, సో అదంతా కూడా పోయేటట్టుగా రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. ఆ తర్వాత వీటిని మనం డబల్ బాయిల్డ్ మెథడ్లోన అంటే బాయిల్ చేసుకోవాలన్నమాట. నా దగ్గర ఇడ్లీ పాత్ర అనేది లేదు, సో అందుకోసమని నేను ఒక రైస్ కుక్కర్ అనేది తీసేసుకొని ఇందులోనే చిల్లులు గిన్నె అనేది ఉంటుంది కదండి, సో అందులోనైతే ముందు మనం తీసుకున్న ఆమ్లా అన్నిటిని కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే మనమైతే ఐదు నుంచి పది నిమిషాల వరకు కూడాను మరీ మెత్తగా కాకుండా నార్మల్గా కుక్ చేసుకోవాలి. ఇవి కుక్ అయ్యేలోపు ముందైతే సరిపడా బెల్లాన్ని అయితే తీసుకోవాలి. బెల్లం ప్లేస్లో మీరు షుగర్ను కూడా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. సో నేను ఇక్కడైతే ఒకటిన్నర కప్పు వరకు కూడా అయితే బెల్లాన్ని అయితే వేస్తున్నాను. మనం తీసుకునే అర కేజీ ఉసిరికాయలకి కప్పున్నర వరకు కూడా అయితే మనకు బెల్లం అనేది కరెక్ట్గా స్వీట్ సరిపోతుంది. సో ఒక ఐదు పది నిమిషాల్లోనే మనకి ఈ విధంగా అయితే ఆమ్లాస్ అనేవి కుక్ అయిపోయండి. మరి ఓవర్ కుక్ అనేది చేయకూడదు. సో చూసారు కదా, మనకైతే పీసు పీసులుగా సపరేట్ అయిపోతున్నాయి. ఈ విధంగా మీకు పీసులా రాపోయినట్లయితే కత్తితో కట్ చేసినా కూడా మనకి ఈ విధంగా సపరేట్ అయిపోతాయి అన్నమాట. దీన్ని ప్రతిరోజు మనం తీసుకోవడం వల్ల జుట్టు కూడా పెరుగుతుందండి. అలాగే కంటి సంబంధిత సమస్యలు అనేవి రావు, బాడీలో ఇమ్యూనిటీ అనేవి కూడా పెరుగుతుంది. వీటిని మొత్తాన్ని కూడా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ పై ఇంకొక ప్యాన్ పెట్టేసుకున్న తర్వాత ముందు కట్ చేసుకున్న బెల్లాన్ని ఒకటిన్నర కప్పు వరకు కూడా వేసాను అన్నమాట. అంటే అర కేజీకి తక్కువ, పావు కేజీకి ఎక్కువ బెల్లాన్ని అయితే వేసాను. ఆ తర్వాత ఇందులో ఒక ఐదు ఆరు స్పూన్ల వరకు కూడా కొంచెం వాటర్ను యాడ్ చేసేసుకొని నార్మల్ తీగ పాకం వచ్చినంత వరకు కూడా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత మూడు నాలుగు యాలకులను కచ్చాపచ్చాగా దంచేసుకొని ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు కూడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి.
కొద్దిగా
అలాగే ఒక టీ స్పూన్ వరకు కూడా నిమ్మరసాన్ని కూడా ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నిమ్మరసం వేయడం వల్ల మనకి కసురుతనం అనేది పోతుందన్నమాట. ఆ తర్వాత ముందు ఉడికించుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలను కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లోనే తీగ పాకం వచ్చినంత వరకు కూడా మనం రెడీ చేసుకున్నామంటే చాలా సింపుల్గా ఎవరైనా కూడా చేసేయచ్చండి. ఇప్పుడు మనకి సీజనల్గా ఉసిరికాయలు అనేది చాలా చౌకగా దొరుకుతుంది కాబట్టి ఈ టైంలో మనం రెడీ చేసి పెట్టేసుకున్నామంటే సంవత్సరం వరకు కూడా ప్రతిరోజు దీన్ని అయితే మనం తీసుకోవచ్చండి. చిన్నవారి నుంచి పెద్దవారి వరకు కూడా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. సో వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మనకి తీగ పాకం అనేది రావగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని సో చల్లారిన తర్వాత ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో కానీ లేదంటే నార్మల్ ప్లాస్టిక్ బాక్స్లో కానీ స్టోర్ చేసుకోవచ్చు. స్టీల్ బాక్స్లో మనం స్టోర్ చేసుకోకూడదండి, ఎందువల్లంటే పిలుము పట్టే ఛాన్సెస్ ఉంటుంది. ఈ ఆమ్లా మురబ్బా అనేది త్వరగా పాడైపోతుంది కాబట్టి.
సో
ఫైనల్గా ఇంట్లోనే ఈజీగా ఎవరైనా కూడాను సింపుల్గా తయారు చేసుకొని ఆమ్లా మురబ్బా అనేది రెడీ అయిపోయిందండి. సో దీని టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయండి. చిన్నపిల్లలకి కనుక మనం ప్రతిరోజు ఈ ఒక్క ముక్కను తినిపించామంటే చక్కగా మనం ఇలా ఏంటంటే బాడీలో ఇమ్యూనిటీని కూడా పెంచుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా అయితే సో ట్రై చేయండి. చూ చూసారు కదండి, ఆమ్లా మురబ్బా అనేది మన ముక్కలు మొత్తం కూడా పట్టేసింది. మీరు ఇలా పీసెస్గా కట్ చేసుకొని అయినా చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా ఉసిరికాయలను కూడా మనం ఇలా స్వీట్ రెడీ చేసేసుకోవచ్చు అనమాట. సో దీన్ని మనం వన్ ఇయర్ పాటు కూడాను చక్కగా స్టోర్ చేసుకొని వాడుకోవచ్చు. దీనివల్ల మనకి జుట్టు ఊడిపోవడం, వైట్ హెయిర్ రావడం, లేదంటే బాడీలో ఇమ్యూనిటీ తగ్గిపోవడం, జలుబు, దగ్గు, జ్వరం లాంటివి, కఫం లాంటివి కూడా తగ్గుతాయి. చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఖచ్చితంగా తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేసి చూడండి.
ఎన్నో
ఆరోగ్య ప్రయోజనాలు కలిగించి వంద రోగాలను నయం చేసే ఆమ్ల మురబ్బాని ఎలా తయారు చేసుకుని స్టోర్ చేసుకోవాలి ఈ వీడియోలో క్లియర్గా అయితే తెలుసుకున్నాం కదండి. వీడియో కనుక యూజ్ అయినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇటువంటి యూజ్ఫుల్ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్లో యాక్టివేట్ చేసుకోండి. ఇటువంటి మరెన్నో ఉపయోగకరమైన వీడియోస్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you for watching. Bye bye.